Two and half years బండి. ఇంకా కలర్ అయినా అయ్యో ఉంది. వర్షాల కలర్ అనేది పోతూ ఉంటుంది, అవుతూ ఉంటుంది. బ్యాక్ సైడ్ ఇది. ఇష్టంతో చేయించుకున్న బండి ఇది. ఇక మనకు ఎడ్లు అమ్మేసినాం కాబట్టి ఎడ్లతో పని లేదు, వ్యవసాయం కింద ఎక్కువ లేదు చేద్దామంటే, అందుకనే అమ్మేద్దామని అనుకుంటున్నాం. రేట్ అయితే ఇప్పుడున్న బండ్ల రేట్లకు దీనికైతే మరీ ఎక్కువ ఏం చెప్తలేను. ఇప్పుడున్న బండ్ల రేట్లే నలభై వేలు చెప్తారు. అంటే మొత్తం పయ్యాలు బియ్యాలు పయ్యాలు ఇరుసు అన్నీ బండి సెట్టింగ్ అంతా. కానీ దీనికి వచ్చేసి థర్టీ సెవెన్ చెప్తున్నా. కావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేయండి, మాట్లాడదాం. బండికి అయితే ఇంత డ్యామేజ్ అనేది ఏం లేదు, మంచి ఇష్టంతో చేయించుకున్న బండి. కావాలనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేసి మాట్లాడండి. రేట్ అనేది ఫిక్స్ అనేది కాదు, తగ్గించి ఇద్దాం. ఎందుకంటే నేను ఒక రైతునే, నేను ఎట్లా అమ్మేసుకొని ఇక బండి గిన్నె అమ్మేసుకుందామని దానివల్ల ఫిక్స్ అయినా. చూడవచ్చు. అందుకని ఇష్టంతో నేను వేయించుకున్నాను. చూడండి కలర్ గిన్నె పోలేదు ఎక్కువ, అంటే పోయింది కానీ చాలా తక్కువ, ఏమో ఒక తల ఉంది అట్లా.
నచ్చితే నెంబర్ పెడతా, నెంబర్కి ఫోన్ చేయండి. మా సొంత బండి.